Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. శుక్రవారం వీడియో అండి. శుక్రవారం ఉదయాన్నే వేకుజామునే 5 గంటలకే నిద్ర లేచానండి. ఇక్కడ పచ్చపూల చెట్టు ఉంది కదండి, ఆ పచ్చపూలంతా నైట్ అన్నీ రాలి పడిపోతాయండి. ఇదంతా చీపురుతో తుడిచేస్తున్నానండి. చీపురుతో అంతా తుడిచేసి పేడగల్లాపి జల్లేసేయాలండి. పేడ ముందే కలెక్ట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఎనుములు మేత తిన్నీకి వస్తాయి కదా ఇటు సైడ్ అంతా, అప్పుడు పేడ పెట్టేసినప్పుడు తెచ్చేసుకుని వాటర్లో కలిపి పెట్టేసుకుంటానండి. ఇంకా శుక్రవారం వచ్చిందంటే ఇంకా ఉదయాన్నే లేచేసి పేడగల్లాపి జల్లేస్తానన్నమాట. ఈ పేడ అంతా కలిపేశానండి. ఇంక ఇప్పుడు చీపురుతో పేడగల్లాపి వేసేస్తున్నానండి. చీపురుతో ఒక పేడగల్లాపి అలుకుతేనే బాగుంటుందండి. మనము చల్లితే అంత నీట్గా రాదండి. పేడగల్లాపి చిక్కంగా కలుపుకొని చీపురుతో అనేసినామంటే బాగా నీట్గా వచ్చేస్తుంది. అందుకని పేడగల్లాపి జల్లేసానండి. అంత మొత్తం అయిపోయింది. ఆ కల్లాపి జల్లేసరికి ఇంకా తెల్ల తెల్ల వారుతూ ఉంది చూడండి. అప్పుడు చీకటి ఉండింది, ఇప్పుడు తెల్లవారిందనమాట. పేడగల్లాపి అంతా జల్లేసానండి. తర్వాత ఇంకా బయట ఇంట్లో అంతా చీపురుతో తుడిచేసి మాప్ పెట్టేశానండి. ఇంక ఇప్పుడు గడపను అలంకరిస్తున్నాను అనమాట. గడప పూజ చేయాలి. ఇదంతా గడప అంతా నీళ్ళు పోసి కడిగేస్తున్నానండి. గడప అంతా నీళ్ళు పోసి కడిగేశానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా పసుపు రాసేసి కుంకుమ పసుపు అలంకరించేశాను. తర్వాత గడప మీద కూడా ముగ్గేశానండి. గడప ముందర కూడా ముగ్గేసి రంగులు జల్లేశానండి. పసుపు రాసేస్తున్నాను చూడండి. తర్వాత ఇంకా కుంకుమ పసుపు అలంకరించేశాను. ముగ్గు అందుకు పెట్టేశాను. గడప ముందర కూడా ముగ్గేసి రంగులు జల్లేశాను అనమాట. కమల ముగ్గేశాను. ఇంకా శుక్రవారం వచ్చిందంటే ఇంకా లేట్ అవుతుందండి పూజకి. ఎందుకంటే ఉదయాన్నే పేడగల్లాపి జల్లేసుకోవాలి, మాప్ పెట్టేసేయాలి, గడపను అలంకరించాలి, తులసి కోట దగ్గర కూడా అలంకరించి పసుపు రాసేసి ముగ్గేసి పెట్టేశానండి. ఇంక ఇప్పుడు పూజకు అన్నమాట పూలు కోసుకొని, జాజి పూలు నిన్ననే కోసాం కదండి, మాల అల్లేసి పెట్టేశాను. జాజి పూల మాలలు స్వామి అమ్మవార్లకు అలంకరించి పూజ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ గడపకు కుంకుమ అలంకరించాను కదండి, ఇంక ఇప్పుడు పసుపు కూడా అలంకరించేసాను అనమాట.
కంప్లీట్ అయిపోయిందనమాట ముగ్గు వేయడం గడప దగ్గర అనమాట. తర్వాత కల్లాపి కూడా ఇంకా సరిగా ఆరలేదండి, ఇంక అయినా కానీ ముగ్గు వేసేసాను అనమాట. కమలం ముగ్గేసాను. రంగులు అందుకు జల్లేస్తే ఇంకా లేట్ అవుతుందని మామూలు ముగ్గు వేసేసి పసుపు కుంకుమ వేసానండి ముగ్గులో. ఇంక ఇప్పుడు పూలన్నీ అల్లేస్తున్నానండి, జాజి పూలు అనమాట. నిన్న సాయంత్రమే ఫ్రిడ్జ్లో కోసే పెట్టేశాను అనమాట. ఇంక ఈ మాల అల్లేస్తున్నాను. స్వామి అమ్మవార్లకు జాజి పూల మాల అలంకరించాలని చిక్కంగా అల్లకోకుండా పతలాంగా అల్లేస్తున్నానండి జాజి పూలు. అటు సైడు రెండు ఇటు సైడు రెండు పెట్టేస్తే సిక్కంగా వచ్చేస్తాయండి. కానీ అటు సైడు ఒకటి ఇటు సైడు ఒకటి జాజి పూలు పెట్టి పతలాంగా అల్లేస్తున్నాను స్వామి అమ్మవార్లకు. అన్ని సాములకు సరిపోవాలి కదండి, అందుకనే పతలాంగా జాజి పూలు అల్లేస్తున్నానండి. మాల అల్లడం కంప్లీట్ అయిపోయిందనమాట. పెద్ద మాల వచ్చిందండి, పతలాంగా అల్లాను కాబట్టి పెద్ద మాల వచ్చేసింది. ఇంకా స్వామి అమ్మ వాళ్ళకి అన్ని సాములకు సరిపోయినాయండి జాజిపూల మాల అనమాట. వీటి మధ్యలో ఇంకా కనకాంబరాలు, మాసుపత్రి, మర్వము అట్లా కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి. ఇంక ఇక్కడ స్వామి అమ్మ వాళ్ళకు పూజ చేసేసానండి, కంప్లీట్ అయిపోయిందనమాట. జాజిపూల మాల అలంకరించి పచ్చ పూలు కూడా పెట్టేశానండి, సువర్ణ పువ్వులు అనమాట. స్వామి అమ్మవార్లకు నైవేద్యం పాలు బెల్లం ముక్క సమర్పించి శుక్రవారం పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. తులసి కోట దగ్గర కూడా పసుపు రాసేసి ముగ్గేసి తులసమ్మను కూడా అలంకరించి పెట్టేశాను అనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకు స్కూల్కి టైం అవుతుంది కదండి, వాళ్ళకి టిఫిన్ చేసేసి క్యారీ అందుకు లంచ్ బాక్స్ అందుకు పెట్టేసుకొని ఇంకా వెళ్తున్నానండి ఆ షాప్ దగ్గరికి. ఇక్కడ వెళ్తుంటే షాప్ దగ్గర చూడండి, ఇది ఏం పూలు అనమాట, మల్లె మందారమో ఏమంటారు అండి. చెట్టు నిండా ఫుల్గా ఎర్రగా విచ్చేసి ఉన్నాయండి, సూపర్గా ఉంది అనమాట. అందుకే కొద్దిగా అట్లా వీడియో తీసేశాను. ఇక్కడ కందికాయలు తెచ్చారండి మా వారు, హైబ్రిడ్ కందికాయలు అనమాట. చాలా లావుగా ఉన్నాయి విత్తనాలు కూడా. హాఫ్ కేజీ తీసుకొచ్చారనమాట. హాఫ్ కేజీని కూడా ఇంటికి తీసుకెళ్ళి శుభ్రంగా కడిగేసి ఇంకా కందికాయలు ఉడకబెట్టేశానండి. మొన్న అనపకాయలు ఉడకబెట్టాను కదండి, ఈరోజు కందికాయలు ఉడకబెడుతున్నాను అనమాట. చూడండి కందికాయలు కూడా లావుగా ఎర్రగా ఉన్నాయండి, హైబ్రిడ్ కదా. ఉడికిన తర్వాత ఇట్లా అయిపోయినాయండి కలరు, మెత్తగా ఉడికాయండి కందికాయలు, టేస్ట్ కూడా బాగున్నాయండి.
నాటు అయితే సన్నగా ఉంటాయండి. ఇవి హైబ్రిడ్ కాబట్టి కొంచెం విత్తనాలు లా ఉన్నాయండి, గట్టిగా కూడా ఉన్నాయి విత్తనాలు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి కందికాయలు. మెత్తగా ఉడికాయి కదండి. పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా తినేయచ్చండి. పిల్లలు ఇంకా స్కూల్కి వచ్చిన తర్వాత స్నాక్స్ మాదిరిగా తింటారని ఇంకా కందికాయలు ఉడకబెట్టానండి ఈరోజు. మొన్న అనపకాయలు ఉడకబెట్టేశాను. ఏ సీజన్లో ఏ వస్తే అవి తింటే బంటికి మంచివండి. చూడండి, మెత్తగా ఉడికాయి అన్నమాట. సరే అయితే ఉంటానండి.